చిలుక పలుకు. సిల్లంగేరి గ్రామంలో ఉండే సిద్ధయ్య అనే అతను చిలుకను కొందామని బజారుకు వెళ్ళి ఒక దుకాణంలో అందమైన చిలుకను ఒకదాన్ని చూసి దాని ఖరీదెంతని దుకాణం వాణ్ణి అడిగాడు. వంద రూపాయలు అన్నాడు దుకాణం వాడు. వంద రూపాయలే అంటూ సిద్ధయ్య ఆశ్చర్యపోయాడు. ఈ చిలుక సామాన్యమైనది కాదు, కావాలంటే దాన్నే అడగండి, అంత ఖరీదు చేస్తుందో లేదో అన్నాడు దుకాణం వాడు. నువ్వు వంద రూపాయల ఖరీదు చేసే మాట నిజమేనా అని సిద్ధయ్య చిలుకను అడిగాడు. అందుకు సందేహమెందుకు అన్నది చిలుక. ఆ జవాబుకు సిద్ధయ్య చాలా సంతోషించి దుకాణం వాడికి వంద రూపాయలు ఇచ్చి చిలుకను ఇంటికి తీసుకుపోయాడు. ఇంట్లో అతడి భార్య పిల్లలు అడిగిన ప్రతి ప్రశ్నకు చిలుక అందుకు సందేహమెందుకు అని జవాబివ్వసాగింది. దానితో సిద్ధయ్య చిలుకకు ఆ మాట తప్ప మరేమీ రాదని, తాను మోసపోయానని గ్రహించి తల బాదుకుంటూ పెద్దగా, నేను ఒట్టి అమాయకపు వెధవను, మోసపోయాను అన్నాడు. ఆ వెంటనే చిలుక అందుకు సందేహమెందుకు అన్నది. అది విని సిద్ధయ్యతో పాటు అతడి భార్యా పిల్లలు పొట్టచెక్కలయ్యేలా నవ్వుకున్నారు. ఇక రెండవ కథ పుర్రెతో పుట్టిన బుద్ధి. పరమ పిసినారి జమీందారు పాపారాయుడికి ఎప్పుడైనా గుడికి వెళితే పూజారికి దక్షిణగా ఏదైనా ఇవ్వటం, దేవుడికి కొబ్బరికాయ పగలగొట్టటం, పాదరక్షల కాపలా కుర్రాడికి ఏదైనా ఇవ్వటం ఇష్టముండేది కాదు. జమీందారి పిసినారితత్వం బాగా ఎరిగిన పూజారి గురులింగయ్య ఆయనను నోరెత్తి ఏమీ అడిగేవాడు కాదు. ఒక మహాశివరాత్రి పర్వదినాన జమీందారు పాపారాయుడు మొదటి వ్యక్తిగా గుడికి రావటమే కాక పూజారి గురులింగయ్యకు ఒక కాణి దక్షిణగా పళ్ళెంలో వేశాడు. అంత చిన్న బోనీతో మనసు బాధపడ్డ పూజారి గురులింగయ్య జమీందారుతో, తమ వంటి గొప్పవారి నుంచి కాణి దక్షిణగా స్వీకరించటం నాకెంతో అవమానంగా ఉంది, దయచేసి మరొక కాణి దక్షిణగా ఇవ్వండి అన్నాడు. ఆ మాటలతో ఒళ్ళు మండిన పాపారాయుడు ఇంకొక కాణి దక్షిణగా ఇచ్చి మళ్ళీ రెండోసారి మిమ్మల్ని అవమానించటం నాకు ఇష్టం లేదు అంటూ ఇచ్చిన కాణి తీసుకుని గుడి బయటికి నడిచాడు. ఇక మూడవ కథ మతిమరుపు. సీతారామయ్యకు పుట్టెడు మతిమరుపు. ఈ క్షణంలో ఏ పని చేసింది మరుక్షణంలో గుర్తుండేది కాదు. ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడే మర్చిపోయేవాడు. ఇందువల్ల అతడి కుటుంబ సభ్యులు నానా ఇబ్బందులు పడేవాళ్ళు. అతడి భార్య వెంట ఉండి అన్ని పనులు చేయించేది.
ప్రతిరోజు గుడికి వెళ్ళి అక్కడ రామాయణ పారాయణం వినివచ్చే సీతారామయ్య రోజూ తన చెప్పులో లేక ఉత్తరీయమో గొడుగో అక్కడ మర్చిపోయి వచ్చేవాడు. తర్వాత ఇంట్లో వాళ్ళలో ఎవరో ఒకరు వెళ్ళి తీసుకుని వచ్చేవారు. భర్త మతిమరుపుతో బాగా విసిగిపోయిన సీతారామయ్య భార్య ఒకరోజు కోపం కొద్దీ అతన్ని గట్టిగా చీవాట్లు పెట్టింది. భార్య పెట్టిన చీవాట్లు సీతారామయ్యకు చాలా బాధ కలిగించాయి. ఆ రోజు సాయంకాలం అతడు గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చి భార్యను కేకవేసి పిలిచి, నన్ను మతిమరుపు వాడివంటూ తెగ చీవాట్లు పెట్టావు కదా, ఈరోజు చూడు గుడిలో మర్చిపోకుండా చెప్పులు తొడుక్కుని వచ్చాను అన్నాడు. సీతారామయ్య భార్య అతడి కాళ్ల వంక ఆశ్చర్యంగా చూసి, మీ మతిమరుపును మండినట్టే ఉంది, ఈరోజు మీరు అసలు గుడికి చెప్పులు తొడుక్కునే వెళ్ళలేదు అన్నది. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.